Hello, hi, welcome back to Ismart Voice of Vijji అండి. సో ఇది ఇంకా న్యూ జెర్సీలో నా లాస్ట్ వ్లాగ్ అనమాట. And this one is the very very beautiful video, miss అవ్వకుండా చూడండి, చాలా చాలా బాగుంటుంది. సో ఈ వ్లాగ్ ఏంటంటే నేను అక్షర్ధామ్ టెంపుల్కి వెళ్ళాను న్యూ జెర్సీలో. One of the biggest temples in the అంటే second large biggest temple in the world అనమాట. అండ్ నిజంగా అక్షర సత్యం అండి, ఎంత అత్యద్భుతంగా ఉందో ఈ టెంపుల్ అంటే. ఇది చూడడం నిజంగా నా అదృష్టము. కొంచెం వెలుతురు ఉన్నప్పుడే వెళ్దాం అనుకున్నాము, బట్ కానీ కుదరలేదు. మేము వెళ్ళేటప్పటికే చీకటి పడిపోయింది. పాపం నా ఫ్రెండ్ అంజలి చాలా అలసిపోయింది, కానీ స్టిల్ నాకు మాట ఇచ్చింది అనమాట తీసుకెళ్తా అని. సో అందుకని తను పాపం అలసిపోయినా సరే నన్ను డ్రైవ్ చాలా దూరం అక్కడి నుంచి 1 అవర్ పైనే అనమాట డ్రైవ్ తను డ్రైవ్ చేసుకుంటూ తీసుకెళ్ళింది. సో ఇదైతే బ్యూటిఫుల్ టెంపుల్ అండి. నిజంగా అమెరికాలో ఉన్న ప్రతి ఒక్కళ్ళు, అంటే కాస్త దూరం అంటే న్యూ జెర్సీలో ఉన్న వాళ్ళకైతే పర్వాలంటే ఆ టెంపుల్కి నియర్ బై అయినా, కానీ ఎవరైనా సరే అమెరికాలో తెలుగు వాళ్ళు ఉంటే తప్పకుండా ఆ అక్షర్ధామ్ టెంపుల్కి నియర్ బై మీరు ఎప్పుడైనా ట్రిప్ వేసినా వెళ్ళినా తప్పకుండా ఈ టెంపుల్ని అయితే ఒక్కసారి మీరు విజిట్ చేయాలండి. లోపల టెంపుల్ ఉంది, అసలు నేను చెప్పలేనండి, నా మాటల్లో వర్ణించలేను ఎంత అత్యద్భుతంగా ఉందో. పాలరాతి టెంపుల్, అందులో కార్వింగ్స్ ఉన్నాయండి, ఎంత అద్భుతంగా చెక్కారంటే ఏం చెప్పాలండి. ఇది జస్ట్ మీకు ఇప్పుడు చూస్తున్నారు చూసారా, ఇది జస్ట్ మచ్చుక్కి మాత్రమే, కానీ లోపల గుడి దీనికి 1000 రెట్లు అత్యద్భుతంగా ఉంటుందన్నమాట. అసలు చూడండి ఆ బ్యూటిఫుల్ గోపురాలు ఏంటి, అసలు మైండ్ బ్లోయింగ్ అనమాట. అంత బాగుంది టెంపుల్. నాకైతే ఇంకా చాలాసేపు ఉండాలి, తనివి తీరా చూడాలనిపించిందండి. కానీ మేము వెళ్ళడమే లేట్ అయిపోయింది, ఇంకా లేట్ అయిపోతుంది. ఎందుకంటే మళ్ళీ ఇంకొక 1 అవర్ డ్రైవ్ చేసుకొని వెళ్ళాలి కదా, మేము చాలా దూరం వెళ్ళాలి. సో అందుకనేసి మేమైతే టెంపుల్ శుభ్రంగా చక్కగా దర్శనం చేసుకొని వచ్చేసాను. అండ్ ఈ టెంపుల్ చూసారా, కనిపిస్తుంది చూసారా గోపురం వైట్ కలర్లో. ఆ టెంపుల్ లోపల కూడా చాలా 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 బాగుందండి. One of the beautiful memories నాకు న్యూ జెర్సీలో. న్యూయార్క్ చూస్తే ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యానో అంతే హ్యాపీనెస్ నాకు ఈ టెంపుల్లో కలిగిందనమాట. చాలా పీస్ఫుల్గా చాలా బాగుందండి. లైఫ్లో ఒక్కసారి కంపల్సరీగా చూడాల్సిన టెంపుల్ అనమాట. ఎవరైనా అమెరికాకి వెళ్తే, న్యూ జెర్సీకి వెళ్ళినా సో తప్పకుండా ఈ టెంపుల్ విజిట్ చేయండి. చూడండి ఎంత బాగుందో అసలు. ఆ కార్వింగ్స్ అన్నీ సూపర్గా ఉన్నాయండి. సో మేము టెంపుల్ దర్శనం అయిపోయాక ఇక్కడే మాకు క్యాంటీన్ ఉందన్నమాట. సో ఇక్కడైతే మేము పావు బాజీ ఆర్డర్ చేసుకొని తినేసి నెక్స్ట్ షాపింగ్కి వెళ్ళామండి. షాపింగ్కి వెళ్ళి ఇంకా ఇంటికి వెళ్ళిపోయాం అనమాట. And thanks to my friend, ఇంత మంచి బ్యూటిఫుల్ టెంపుల్ని నాకు చూపించి మంచి మెమరీ ఇచ్చినందుకు. ఈ టెంపుల్ విజిట్ చేయాలంటే కంపల్సరీగా కాస్త ఒక 4 o'clock around వెళ్ళారనుకోండి, అంటే సన్సెట్ అయ్యే ముందు వెళ్తే మీరు 2 డే లైట్ది నైట్ది రెండు వ్యూస్ ఎక్స్పీరియన్స్ చేయొచ్చు, చాలా బాగుంటుంది. అదే కొంచెం వింటర్ స్టార్ట్ అయ్యాక స్నో పడుతున్నప్పుడు కొంచెం అంత ఎంజాయ్ చేయలేరండి. కాస్త అంటే వింటర్ స్టార్ట్ అవ్వక ముందే వెళ్తే ఇదిగోండి ఇలా చక్కటి ఫోటోషూట్స్ చేసుకోవచ్చు అక్కడ, అసలు రీల్స్ చేసుకోవచ్చు. చాలా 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 బాగుంది టెంపుల్ అయితే, చాలా బాగుంది. సో ఇదండి ఇలా జరిగింది నా న్యూజెర్సీ ట్రిప్ అనమాట. చాలా చక్కగా ఒక బ్యూటిఫుల్ టెంపుల్తో ఎండ్ అయింది. నెక్స్ట్ అయితే డాలస్ ట్రిప్ వ్లాగ్స్ వస్తాయి. అండ్ ఇంకా అలాగే కార్తీక మాసం కూడా యాడ్ చేస్తుంటా మధ్యలో. I hope మీకు ఈ వీడియో నచ్చిందని, నచ్చి తప్పకుండా please do like చేయండి, subscribe to my channel and please do support me. Thank you so much for watching my videos.